Hi viewers, ఈరోజు మార్నింగ్ చిన్న మెడికల్ క్యాంప్ లాంటిది పెడితే మా ఏరియాలో వెళ్ళా. వెయిట్ చెక్ చేయించుకున్నా. జస్ట్ 1 మంత్ బ్యాక్ ఉన్నదానికి ఇప్పటికి కొంచెం ఒక 4 kg wait తగ్గా, అమ్మయ్య హ్యాపీ అనుకున్నా. బీపీ లెవెల్స్ చెక్ చేశారు, గుడ్, నార్మల్ అని హ్యాపీ. Sugar టెస్ట్ చేశారు, 107. నేను జస్ట్ మార్నింగ్ వాకింగ్కి వెళ్ళాను, ఇంకా బ్రష్ కూడా చేయాల వస్తున్నా. సో అంటే ఏంటిది, ఏం తినకుంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అన్నట్టు చేస్తే అది 107 ఉంది, నార్మల్ ఉంది. 107 నార్మల్ అంటే ఇంకా ఏం తినలేదన్న, బ్రష్ కూడా చేయలేదన్న. అవునా, అటైతే కొంచెం బార్డర్లు ఉన్నారు చూసుకోండి, బార్డర్ ఎంత ఏంటమ్మన్నా అక్కడ చూసి ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అయితే 70 to 110 ఉంటే సరిపోతుంది సార్, మీది నార్మల్గానే ఉంది, ఏం పర్లేదు అన్నారు. బట్ కొద్ది రోజుల క్రితం మా ఫ్రెండ్ ఇబ్రహీం గారు నాకు ఫోన్ చేసి, ఈ ప్రీబయోటిక్కా not prebiotic అండి, ఈ షుగర్కి సంబంధించి అలర్ట్ అన్నట్టు ఒక ఫిగర్ చెప్పున్నాడు. Pre diabetic I think so. So వాడికి ఫోన్ చేసి అడుగున్నా, ఎంత అన్నాడు, ఎంత అని చెప్పి నార్మల్ ఏం లేదు అన్నాడు. మొన్న నీది ఎంతరా అన్న, వాడు ఫిగర్ చెప్పున్నాడు. మళ్ళీ మీ ఫ్రెండ్ ఏదో చెప్పు అదేంటి అన్న, అదే వాళ్ళు కొంచెం ప్రీ డయాబెటిక్లే అన్నాడు. అంటే ఏంటంటే బోర్డర్లో ఉన్నట్టు లెక్క, అంటే border is nothing but already ఉండాల్సిన షుగర్ లెవెల్స్ కొంచెం దాటేశాడు. బట్ అది షుగర్గా క్యాల్కులేట్ చేస్తాం కదా, దానికి దగ్గరలో ఉన్నట్లు లెక్క. అంటే షుగర్ వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త పడముని ఓ రకంగా వార్నింగ్ సైన్ లాంటిది అన్నాడు. సరే అయితే అన్న. ఈలోపు చెక్ చేస్తుంటే ఒక చిన్న టిప్ లాగా ఉన్నటువంటి ఒక ఆర్టికల్ దొరికింది. సో మీ పెద్దవారినో డాక్టర్ని అడిగి ఇది ఫాలో అవ్వండి. ఏంటంటే నల్ల నువ్వులు, నల్ల నువ్వులని వేయించి మార్నింగ్ పరగడుపున ఒక స్పూన్ తిన్నా, నైట్ పడుకునే ముందు ఒక స్పూన్ తిని పడుకున్నా ఆల్మోస్ట్ ఈ షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయట. ఈ బ్లడ్లో వచ్చేసి మనకి ఈ జీర్ణాశయానికి సంబంధించి ఒక అంటే డైజెస్టివ్ ఎంజైమ్ లాంటిది అనుకోండి, మాల్టేజ్ అట. దాని యొక్క చర్యని ఇది నిరోధించడం ద్వారా బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా జరిగి ఇంటర్నల్గా ఉండే చెడు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తగ్గేసి నార్మల్గా ఉండిద్ది. అంటే నల్ల నువ్వులు తీసుకోవటం ద్వారా మన బాడీకి సంబంధించి మంచి ప్రోటీన్ అందటమే కాకుండా ఈ ప్రోటీన్ అందటంతో పాటు షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచే విధంగా బ్లడ్ని కూడా ప్యూరిఫై చేసే విధంగా ఇది అనేది ఉంటుందట. ఒకవేళ పరగడుపున నైట్ మీరు వేయించడం తినలేదు, అప్పుడు నైట్ ఒక స్పూను నల్ల నువ్వులని గ్లాస్ నీళ్ళల్లో లేదా హాఫ్ గ్లాస్ నీళ్ళల్లో వేసేసి ఉంచి మార్నింగ్ లేచిన తర్వాత ఆ నీళ్ళని తాగి ఆ నానబెట్టిన నల్ల నువ్వులని తిన్నా మంచిదనట. అలా కూడా షుగర్ని ఓవర్కమ్ చేయొచ్చు అట. షుగర్ రాకుండా అడ్డుకోవచ్చు, షుగర్ వచ్చిన తర్వాత కూడా ఓవర్కమ్ చేయొచ్చు. ఒకవేళ కొంచెం వాల్యూస్ కొంచెం గట్టిగా ఉండడం అంటే ఇమ్మీడియట్లీ డాక్టర్ని అయితే కలవండి. నేను ఇది ఓన్లీ సలహా, నాకు తెలిసింది చెప్పటం అంతే. వాస్తవానికి అసలు షుగర్ ఎవరికి వచ్చింది ఏంటి అన్నప్పుడు సరైన ఎక్సర్సైజ్ చేయకుండా ఉన్నటువంటి వాళ్ళకి, అండ్ ఫుడ్ విపరీతంగా తింటూ ఉన్నటువంటి వాళ్ళకి, అండ్ అడ్డదిడ్డంగా లేనిపోయిన చెత్త అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళకి, మద్యపానం, ధూమపానం, ఫ్యాట్ ఫుడ్ ఇలా తినటం, అన్నింటికి మించి ఎక్కువసేపు కూర్చొని ఉంటారే వీళ్ళకి ఎక్కువ ప్రమాదం. సో ఈ మధ్య నేను కూడా ఎక్కువ కూర్చొని ఉండాల్సి వస్తుంది నా వర్క్లో పడిపోయి. ఖచ్చితంగా మార్నింగ్ ఆల్రెడీ డైలీ వాకింగ్ చేస్తున్నట్టు ఇంక ఈవినింగ్ కూడా స్టార్ట్ చేయాలి. ఆరోగ్యమే మహాభాగ్యం, ఇదైతే నేను గట్టిగా నమ్ముతాను. ఎన్ని కోట్లున్నా కానీ ఏం లాభం అండి ఆరోగ్యం సరిగా లేకపోతే. రజనీకాంత్ కూడా అదే చెప్పాడు, ఆరోగ్యానికి మించిన ఆస్తి ఇంకోటి లేదన్నాడు. సో నేను కూడా అదే నమ్ముతున్నా, అదే ఇప్పుడు నేను మీకు చెప్తాను, వీడియో కూడా అందుకే ఇస్తూ ఉన్నాను. ఈ షుగర్ అన్న దాని ప్రకారం చూస్తే వన్స్ షుగర్ అటాక్ అయిందిరా అంటే ఇంకా చూసుకోండి, జుట్టు ఉడకం ఉండిద్ది, ఏదైనా చిన్న రోగం వస్తే త్వరగా తాకదు, దెబ్బ తగిలితే త్వరగా తాకదు, బీపీ అటాక్ అయ్యిద్ది, సర్వ రోగాలకి ఇది వచ్చే తాళం చెవి లాంటిది షుగర్. ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళు పాపం వాళ్ళు పడే ఇబ్బందులు ఏంటో వాళ్ళకి తెలుసు అండ్ నేను కొంతమంది చూస్తున్నాను. సో నల్ల నువ్వులు మీకు తెలిసిన పెద్దవారిని అడిగి తినొచ్చు కదా అని చెప్పేసి అడిగి ఆ రకంగా హ్యాపీగా ఫాలో అవ్వండి. ఓకే, ప్రోటీన్ ఇస్తుంది, at the same time sugar levels కంట్రోల్లో ఉంచి బాడీని చక్కగా ఉంచింది. సో ఇక నుంచి కరోనా తర్వాత ఆల్మోస్ట్ అంతా హెల్త్ సైకిల్ చేంజ్ అయిపోయింది కాబట్టి మనది చక్కగా మార్నింగ్ వాకింగ్ చేయండి, జాగింగ్ చేయండి, మెడిటేషన్ చేయండి, యోగాలు చేయండి. కుదరలేదు అన్నప్పుడు ఈవినింగ్ చేయండి, కుదిరింది అంటే హ్యాపీగా రెండు పూట్ల చేయండి. That means morning and evening.